నమస్తే, welcome to iFocus. నేను ఆశ. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణను ఆమోదిస్తూ supreme court ఇటీవలే తీర్పును వెలువరించగా ఆ తీర్పును సమీక్షించాలని కోరుతూ పలు పిటిషన్లు దాఖలు కాగా వాటిని విచారించిన సుప్రీం పిటిషనర్లకు షాక్ ఇచ్చింది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ ఆమోదిస్తూ ఇచ్చిన తీర్పును సమీక్షించాలని కోరుతూ పది పిటిషన్లు దాఖలు కాగా ఆ పిటిషన్లపై విచారణ జరిపిన సుప్రీం తీర్పును సమీక్షించాల్సిన పరిస్థితులు లేవని వాటిని కొట్టేసింది.
ఈ ఏడాది ఆగస్టులో ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణను ఆమోదిస్తూ సర్వోన్నత న్యాయస్థానం తీర్పు వెలువరించింది. దీనిపై సర్వత్రా హర్షం వ్యక్తమైంది. అయితే ఈ తీర్పును సమీక్షించాలంటూ సుప్రీంలో పది పిటిషన్లు దాఖలయ్యాయి. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లో ఉపవర్గీకరణ ఆమోదిస్తూ ఇచ్చిన తీర్పును సమీక్షించాలని కోరుతూ దాఖలైన పిటిషన్లపై విచారణ జరిపిన సుప్రీం ఆ పిటిషన్లను కొట్టివేసింది. గతంలో ఇచ్చిన తీర్పును సమీక్షించాల్సిన పరిస్థితులు కనిపించలేదని, అందుకే వాటిని కొట్టివేస్తున్నామని సర్వోన్నత న్యాయస్థానం పేర్కొంది. ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎస్టీ రిజర్వేషన్లలో యాభై శాతాన్ని వాల్మీకి, మహాబీ సిక్కు సామాజిక వర్గాలకు తొలి ప్రాధాన్యంగా ప్రత్యేకిస్తూ రెండు వేల ఆరులో పంజాబ్ ప్రభుత్వం చట్టం తీసుకొచ్చింది. అలాంటి ఉపవర్గీకరణ చెల్లదంటూ పంజాబ్ హర్యానా high court రెండు వేల పదిలో తీర్పు వెలువరించింది. ఈవి చిన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేసులో supreme court రాజ్యాంగ ధర్మాసనం రెండు వేల నాలుగులో వెలువరించిన తీర్పును ఉల్లంఘించేలా పంజాబ్ చట్టం ఉందని high court అభిప్రాయపడింది. దానిని సవాల్ చేస్తూ పంజాబ్ ప్రభుత్వం అప్పట్లో supreme court ను ఆశ్రయించింది. అనంతరం దీనిపై మరో ఇరవై రెండు పిటిషన్లు దాఖలయ్యాయి. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ కూడా ఇందులో ఒక పిటిషనర్గా ఉన్నారు. ఈ పిటిషన్లను విచారించిన ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం రెండు వేల ఇరవైలో దీనిని ఏడుగురు సభ్యుల విస్తృత ధర్మాసనానికి బదిలీ చేసింది. సీజేఐ నేతృత్వంలోని ధర్మాసనం దీని విచారణను చేపట్టి ఆరు పాయింట్ ఒకటి ఆధిక్యం తీర్పు వెలువరించింది. ఎస్సీల రిజర్వేషన్లను వర్గీకరించి అదే వర్గంలో అత్యంత వెనుకబడిన వర్గాలకు ప్రత్యేక కోటాలు కల్పించడానికి అనుమతించింది. అయితే న్యాయ సమీక్షకు లోబడే ఈ వర్గీకరణ ఉంటుందని స్పష్టం చేసింది. నిర్దిష్ట గణాంకాల ఆధారంగా అత్యంత వెనుకబడిన వర్గాలకు న్యాయం చేసేందుకే దాన్ని ఉపయోగించాలని supreme court స్పష్టం చేసింది. వెనుకబాటుతనం పేరుతో వంద శాతం రిజర్వేషన్లను ఉపవర్గానికి దారాదత్తం చేయడానికి వీలేదని తేల్చి చెప్పింది. రాష్ట్రాలు రాజకీయ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని నిర్ణయం తీసుకుంటే వాటిని న్యాయస్థానాలు పదిహేను, పదహారు అధికరణాల కిందికి వచ్చే అన్ని వర్గాలకు ఆ ప్రయోజనాన్ని కల్పించాలని స్పష్టం చేసింది.
ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణపై supreme court వెలువరించిన తీర్పులో విద్యా సంస్థల్లో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన రిజర్వేషన్లను ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకి ఉంటుందని స్పష్టం చేసింది. ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీలకు క్రిమిలేయర్ వర్తింపు విషయంలోనూ కొన్ని సూచనలు చేసింది. దీనిపై ఆ వర్గాల నుంచి తీవ్ర ఆందోళన వ్యక్తమైంది. అయితే రాజ్యాంగంలోని ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లలో దీనిపై ఎటువంటి ప్రస్తావన లేదు. దీంతో supreme court సూచనలు పరిగణలోకి తీసుకోరాదని కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకుంది. దీంతో ఆ వర్గాలకు ఉపశమనం లభించింది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణపై supreme court వెలువరించిన తీర్పును సమీక్షించాలని ఇటీవల దాఖలైన పిటిషన్లపై విచారణ జరిపిన ధర్మాసనం ఆ పిటిషన్లను కొట్టివేసింది. గతంలో ఇచ్చిన తీర్పును సమీక్షించాల్సిన అవసరం లేదని సర్వోన్నత న్యాయస్థానం తేల్చి చెప్పింది.
ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణపై గతంలో ఇచ్చిన తీర్పు అమల్లో ఉంటుందని supreme court మరోసారి తేల్చి చెప్పింది. దీంతో తీర్పును సమీక్షించాలని కోరిన పిటిషనర్లకు కోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఇది ఇవాళ iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి I news, మీతోనే మీ వెంటే.